ఎవరు చెప్పని పద్ధతిలో మీకు బ్లౌజ్ కటింగ్ అనేది చూపిస్తున్నా అండి. చాలా చాలా మంచి మంచి టిప్స్ అనేవి మీతో షేర్ చేశాను. ఎవరు చెప్పని టిప్స్ అనేవి మీతో ఈ వీడియోలో చూపిస్తున్నాను. సో ఈ మెథడ్లో మీరు బ్లౌజ్ కటింగ్ అనేది చేశారంటే చూడండి ఫిట్టింగ్ ఎంత బాగా వచ్చేసిందో, ఇలా మీకు కూడా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇక్కడ ప్లస్ గుర్తు అనేది ఇలా వచ్చినాయి రెండు చేతులకి, ఇట్లా సైడ్ అనేది వస్తుంది. అలాగే ఈ ఫిఫ్టీ బ్లౌజ్ కటింగ్ లో చాలా షోల్డర్ ఎంత పెట్టుకోవాలి, సంఖ్య ఎంత పెట్టుకోవాలి, డీప్ నెక్ బ్లౌజ్లకి షోల్డర్ ఎంత పెట్టుకోవాలి అనేసి అయితే షోల్డర్ మీదనే ఆధారపడి ఉంటుందండి బ్లౌజ్ మొత్తము. అలాగే సంఖ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. మన చెస్ట్ మార్కింగ్ సంఖ మార్కింగ్ మ్యాచ్ అయితే మనకు బ్లౌజ్ అనేది ఎక్కడ ముడతలు అనేవి రావు, అలాగే భుజాలు జారవు, అస్సలు ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి రావు. అది ఏ విధంగా మార్కింగ్ కరెక్ట్ గా రావాలి అంటే ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలనేది ఈ రోజు వీడియోలో చూపిస్తాను. చూడండి, మార్కింగ్ చేసిన దాని ప్రకారంగానే దాని మీదనే కుట్లు అనేవి పడ్డాయి. చూడండి, ఇట్లా స్ట్రైట్ కుట్లు అనేవి వచ్చేసాయి. సో ఇలా స్ట్రైట్ కుట్లు రావాలి అంటే నేను చెప్పేటటువంటి పద్ధతులు మీరు బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయండి, అలాగే కటింగ్ కూడా చేయాలి. సో ఇప్పుడు వచ్చేసి నేను మీకు కటింగ్ వీడియో చూపిస్తున్నాను. కటింగ్ మెయిన్ ఇంపార్టెంటే, స్టిచ్చింగ్ కూడా మెయిన్ ఇంపార్టెంటే. సో కుట్టే విధానంలో మంచి మంచి టిప్స్ ఉంటాయి, అలాగే కటింగ్ విధానంలో ఇంకా ఎవరు చెప్పని టిప్స్ అనేవి మీతో షేర్ చేసుకుంటున్నానండి. చాలా ఈజీ మెథడ్ లో ఉంటుంది, కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇంకా ఈజీగా అర్థమైపోతుంది. ఆల్రెడీ కుట్టే వాళ్ళైతే కనుక ఇంకా మంచి టైలర్ అయిపోతారండి. సో ఒకసారి చూస్తే ఈ కటింగ్ వీడియో అయితే చూసేసండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ పీస్, ఇది వచ్చేసి లైనింగ్, ఇది వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్, ఇది వచ్చేసి మనకు ఒరిజినల్ బ్లౌజ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకు ఒక సైడ్ పెద్ద అంచు వచ్చింది, ఒక సైడ్ చిన్న అంచు వచ్చింది. చిన్న అంచు వచ్చినది మనము చేతులకు వాడొద్దు, పెద్ద అంచు వచ్చినది చేతులకు వాడుకుందాము. సో ఇది వచ్చేసి లైనింగ్ అనమాట. ఇది లైనింగ్ వచ్చేసి మామూలుగా కాటన్ లైనింగ్ అయితే కనుక నీళ్ళలో దేవేయాలండి. నీళ్ళలో దేవేసి ఆరబెట్టిన తర్వాత ఐరన్ చేసుకోవాలి. కానీ ఐరన్ చేసే ప్రసక్తి లేకుండా మనం ఇట్లానే సాఫీగా ఐరన్ లేకుండానే వచ్చేలాగా ఏ విధంగా చేసుకోవాలనేది నేను ఒక వీడియో అయితే చేశాను. ఆ వీడియో అయితే చూడండి, లైనింగ్ లో నీళ్ళలో అద్దిన తర్వాత సాఫీగా వచ్చేలాగా నేను ఏ విధంగా చేసుకోవాలనేది చూపించాను. ఆ వీడియో నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్ కాబట్టి నీళ్ళలో దేవేయాల్సిన అవసరం లేదండి. సో ఇది వచ్చేసి పాలిస్టర్ లైనింగ్, కాటన్ లైనింగ్ అయితే కంపల్సరీగా నీళ్ళలో దేవేసి ఆరేసిన తర్వాత నేను ముడతలు లేకుండా చేసేసుకుంటాను. ఆ వీడియో అయితే మీకు డిస్క్రిప్షన్ ఇస్తాను, చూసేసేయండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు ఆల్తీ బ్లౌజ్ వచ్చినప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము బ్లౌజ్ కటింగ్ చేయక ముందుకి ఒకసారి నెక్ నెక్ను బట్టి జాకెట్ మొత్తం ఆధారపడి ఉంటుంది. సో వీడియో కనుక చివరి వరకు చూడండి, మంచి మంచి టిప్స్ అనేవి మీతో షేర్ చేశాను. సో చూడండి, ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం బ్లౌజ్ చెక్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మనకు ఏ నెక్ అనేది చూసుకోవాలి. ఒకసారి భుజం పై నుంచి ఇట్లా టేప్ పెట్టుకుంటే మనకు బ్లౌజ్ వచ్చేసి ఏ నెక్ బ్లౌజ్ అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇది వచ్చేసి మనకు deep neck blouse. Deep neck బ్లౌజ్లకి shoulder దగ్గర కొద్దిగా తగ్గించాల్సి ఉంటుంది అండి, ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించాల్సి ఉంటుంది. సో అది ఏ విధంగా అనేది నేను ఈ వీడియోలో చెప్తాను, చివరి వరకు అయితే చూసేసేయండి. సో అలాగే మనకి బ్లౌజ్ ఎన్నో సైజ్ బ్లౌజ్ తెలుసుకోవాలి అంటే, అలాగే మనం కటింగ్ చేయాలంటే కూడా ఈ వెనకల భాగం అనేది కొలుచుకోవాలి. ఫస్ట్ ఈ వెనకల భాగం వచ్చేసి నాకు నెక్ దగ్గర కంచి కొలుచుకోవాలండి, పదిహేడు ఇంచులు అయితే వచ్చింది. సో ఇప్పుడు పదిహేడు ఇంచులు వచ్చింది కదా, దాన్ని సగం చేసుకుంటే మనకు వెనకల భాగం అనేది వచ్చేస్తుంది. సో చూడండి, ఇప్పుడు వెనకల భాగం నేను కొలిచాను కదా, ఆల్తీ బ్లౌజులో వెనకల భాగం కొలిచింటే పదిహేడు, ఆ పదిహేడును సగం చేసుకుంటే మనకు ఎనిమిదిన్నర అనమాట.
ఈ ఎనిమిదిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఇక్కడ మనకి ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, ఈ ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా తీసేసేయాలండి. ఇవి తీయకుండా అట్నే కటింగ్ చేసామనుకో కుట్టేటప్పుడు మనకు కుట్టిన తర్వాత మనకు ఖచ్చితంగా బ్లౌజ్ అనేది వెనకలో లేసినట్టుగా ఉంటుంది అనమాట. క్రాస్ వచ్చేసి వెనకలో లేసినట్టుగా ఉంటుంది. సో అందుకోసం వచ్చేసి ఆ క్రాసులు అనేవి తీసేసేయాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ మళ్ళీ ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా ఇప్పుడు మార్కింగ్ అనేది చేస్తాను. సో నడుము అనేది నేను లాస్ట్ బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ చేసిన తర్వాత నడుము అనేది కొలుస్తానండి. సో ఇప్పుడు వచ్చేసి చెస్ట్ ప్రకారంగా మార్కింగ్ అనేది చూపిస్తాను. ఫస్ట్ చెస్ట్ చూసుకోవాలన్నమాట, తర్వాత నడుము లాస్ట్కు. నేను నా పద్ధతి ఇలా ఉంటుంది, చాలా ఈజీగా ఉంటుంది అనమాట. సో చూడండి ఇక్కడ వచ్చేసి మనకు పదిహేడు పదిహేడు వచ్చింది కదా, పదిహేడులో సగము ఎనిమిదిన్నర అనేది ఇక్కడ మార్కింగ్ చేశాను. ఒక పొడుగు దగ్గర అంటే అందాజుగా ఒక పైన ఒక ఎనిమిదిన్నర దగ్గర మార్కింగ్ చేసుకుని ఇక్కడ ఇది వచ్చేసి మనకు చెస్ట్ మార్కింగ్ అనమాట. ఎగ్జాక్ట్ గా కుట్టు పడాలనేసి ఇదే అనమాట మార్కింగ్. ఇప్పుడు ఈ చెస్ట్ మార్కింగ్ తోనే మనకు బ్లౌజ్ మొత్తం ఆధారపడి ఉంటుందండి. సైడ్ ఫిట్టింగ్ కుట్టు నేను మళ్ళీ చూపిస్తాను, ఎందుకంటే మీకు కన్ఫ్యూజ్ అయిపోతుంది అనమాట. సో మెయిన్ గా ఈ చెస్ట్ ప్రకారంగానే మీకు కటింగ్ అనేది చూపిస్తే ఈజీగా ఉంటుంది, ఓకేనా. ఇప్పుడు చూడండి పైన భుజం పైన కుట్టు కానించి నడుము టక్స్ ఉంటుంది కదా లాస్ట్ న కింద, ఆ టక్స్ వరకు ఒకసారి టేప్ తీసుకొని కొలిచి చూసుకోండి ఎంత వచ్చింది. పద్నాలుగు ఇంచులు వచ్చింది మనకు బ్లౌజ్ పొడుగు మొత్తం వచ్చేసి పద్నాలుగు ఇంచులు. దానికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. వన్ ఇంచ్ కంపల్సరీ కలుపుకోవాలండి. కింద అర్ధ ఇంచు నడుము పట్టి కోసము, పైన భుజం పైన షోల్డర్ జాయింటింగ్ చేసుకుంటాం కదా అందుకోసం front part back part jointing చేసుకుంటాం కాబట్టి ఆ అర్ధ ఇంచు మొత్తం టోటల్ గా వన్ ఇంచు కలుపుకొని పదహైదు ఇంచులు అనేది మార్కింగ్ అనేది చేస్తున్నాను అనమాట. సో పదహైదు ఇంచుల దగ్గర మార్కింగ్ అనేది చేస్తున్నాను. కంపల్సరీగా కొత్తగా నేర్చుకునే వాళ్ళు కంపల్సరీగా స్కేల్ అయితే యూజ్ చేయండి. ఇలా స్కేల్ యూజ్ చేయటం వల్ల మనకు లైన్స్ అనేవి సొట్టగా పోకుండా ఉంటాయి. ఒకవేళ సొట్టగా పోయినాయి అనుకోండి టైట్ వస్తాయి, లేదంటే ముడతలు వచ్చేస్తాయి. అలా సొట్టగా వస్తే టైట్ రావచ్చు, ముడతలు రావచ్చు. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి రాకుండా ఉండాలంటే స్కేల్ వాడండి. సో ఇప్పుడు వచ్చేసి మనకు నడుములు చెస్ట్ ఎంత వచ్చింది, ఎనిమిదిన్నర వచ్చింది. ఈ ఎనిమిదిన్నరలో ఇప్పుడు షోల్డర్ ఎంత పెట్టుకోవాలనేది ఈజీ మెథడ్ చెప్తా చూడండి. సో మనకి ఎనిమిదిన్నర వచ్చింది చెస్ట్. ఎనిమిదిన్నరని సగం చేసుకుంటే నాలుగు పాయింట్ టూ గీతలు అయితే వచ్చిందనమాట టేప్ లో. చూడండి నాలుగు పాయింట్ టూ గీతలు. దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. వన్ ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు షోల్డర్ అనేది వచ్చేస్తుంది. కానీ మనకి ఇది ఆల్తీ ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ వచ్చేసి మనకు deep neck blouse. Deep neck బ్లౌజులకి ఒక అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసేయాలి. సో అది ఎలా తగ్గిస్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనకు డిప్ నెక్ బ్లౌజ్ ఒకసారి మీకు మళ్ళీ ఇంకొకసారి ఆల్తీ బ్లౌజ్ వెనకలు ఇట్లా నెక్ అనేది ఇట్లా కొలిచి చూసుకున్నా మనకు మేడ ఎంత పొడవు అనేది తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి నడుము పట్టి జాయింటింగ్ చేయడం కోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి మనకు నాలుగు ఇంచులు అనేది వచ్చింది అనమాట నడుము నెక్. సో ఇక్కడ చూసుకోవాలి, దానికి ఒక పావు ఇంచు మీద మళ్ళీ పైన మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేప్తో పెట్టి కొలిచి చూపిస్తా చూడండి నెక్ ఎంత వచ్చింది అనేది. తొమ్మిదిన్నర కంటే ఎక్కువ వచ్చింది అనుకో అది డీప్ నెక్ అండి, ఓకేనా. ఇలా మనకు డీప్ నెక్ కాబట్టి ఇక్కడ షోల్డర్ నేను మామూలుగా ఎంత తీసుకున్నా ఐదు ప్లస్ టూ గీతలు తీసుకున్నాం కదా. సో దాంట్లో నుంచి ఒక అర్ధ ఇంచ్ అనేది తీసేసేయాలి. అర్ధ ఇంచ్ అనేది తీసేస్తే మనకు సంక సారీ షోల్డర్ అనేది పర్ఫెక్ట్ షోల్డర్ అనేది వస్తుంది. ఈ అర్ధ ఇంచ్ తీయకపోయినాం అనుకోండి ముడతలు అనేవి వచ్చేస్తాయి. ఈ అర్ధ ఇంచ్ తీయటం వల్ల బ్లౌజ్ అనేది బాడీకి అతుక్కుపోతుంది. సో ఓకేనా, అర్థమైందని అనుకుంటున్నాను.
ఓకేనా? ఇప్పుడు వచ్చేసి మనకు ఒక మధ్య దగ్గర ఇట్లా నాకు అర్ధ ఇంచ్ అనేది తగ్గించేసింటే ఎంత వచ్చింది, ఐదుకు ఒక గీత తక్కువైతే వచ్చేసింది అనమాట. సో ఈ మార్కింగ్ ఇక్కడ ఇది కాదనమాట మనకు, ఇది మార్కింగ్. సో ఇప్పుడు వచ్చేసి సంఖ్య ఎంత తీసుకుంటామంటే ఐదు పాయింట్ టూనే తీసుకోవాలి. ఎందుకంటే మనకు షోల్డర్లో ఒరిజినల్ షోల్డర్ సంఖ కోసం తీసుకోవాలి. ఒకసారి అది కూడా చూసుకోవాలి. మళ్ళీ మనకు ఆల్తీ బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అయిందా లేదా అనేది చూసుకొని, ఒకవేళ ఎక్కువ తక్కువ ఉంటే కొంచెం కిందికి పైకి ఏమైనా వచ్చిందంటే అప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఒకసారి అయితే ఒక అందాజుగా వచ్చేసి నేను మీకు షోల్డర్ ఎంత తీసుకున్నామో సంఖ కోసం కూడా అంతే తీసేసుకొని ఒక బాక్స్ షేప్లో సన్నగా ఉన్న వాళ్ళకి ఒక వన్ పాయింట్ టూ గీతల దగ్గర ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పెట్టి కూడా ఒకసారి కొలుచుకొని చూసుకోవాలి. ఆల్తీ బ్లౌజ్కు మనకు ఆల్తీ బ్లౌజ్ సంఖ మనం మార్కింగ్ చేసిన చెస్ట్ మార్కింగ్ లైన్ ఉంది కదా, ఆ మార్కింగ్ వరకు మనకు కరెక్ట్గా వచ్చి ఇక్కడ మనకు ఈడ కుట్టు కనిపిస్తూ ఉంటుంది, ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టు ఇక్కడ, అలాగే భుజం పైన ఈ కుట్టు కానించి ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. చూడండి పైన మనం ఎంతైతే కుడతామో ఒక అర్ధ ఇంచు చుట్టూరు కుట్టేస్తాం కదా, అంతేగాని ఒకసారి కొలిచి చూసుకోవాలి. పర్ఫెక్ట్ అయితే కుదిరిందండి. ఇంకొకసారి ఒక్కటికి రెండు మూడు సార్లు కానీ చెక్ చేసుకోండి. మనకు మెయిన్గా ఈ సంఖ అనేది పర్ఫెక్ట్ కుదిరిందంటే సంఖ దగ్గర టైట్గా రావకపో టైట్గా రావటం అట్లా వస్తుంటుంది అనమాట. సంఖ దగ్గర మనకు పర్ఫెక్ట్ కుదరాల, కుదరకపోతే కంపల్సరీగా టైట్ రావటం, ఇంకో గీత మాదిరి పడిపోవటం అట్లా ఉంటుంది. సో మనం మనము ఒక అర్ధ ఇంచెస్ మీద కుట్టుకుంటూ వస్తాం కదా, దాని మీద పెట్టుకుంటూ కొలుచుకొని చూసుకోవాలి. సో నాకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేసింది. సో ఒకసారి ఈ మెథడ్లో మీరు ఫాలో అవ్వండి. షోల్డర్ ఎంత తీసుకుంటారో సంఖ అంతే తీసేసుకొని ఒకసారి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా సంఖ కొలిచి చూసుకోండి. అప్పుడు మాకు పర్ఫెక్ట్ అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఇచ్చారు కాబట్టి ఇటు సైడ్ పావు ఇంచు, అలాగే షోల్డర్ పెట్టేసి ఆల్తీ బ్లౌజ్ షోల్డర్ పెట్టేసి ఇటు సైడ్కు పావు ఇంచు ఎక్కువనే తీసేసుకోవాలి. సో నాకు ఇప్పుడు ఎంత వచ్చింది మిగిలినది, వన్ పాయింట్ సిక్స్ అయితే మిగిలిందనమాట. వీళ్ళు వచ్చేసి నెక్ బ్రాడ్గా తొడిగే వాళ్ళు కాదు, కొంచెం నార్మల్గా తొడిగే వాళ్ళు అనమాట. సో వీళ్ళకి వచ్చేసి వన్ పాయింట్ సిక్స్ పర్ఫెక్ట్ అయితే కుదిరిందండి. సో వన్ పాయింట్ సిక్స్ అయితే వీళ్ళకి సరిపోయిందనమాట. సో మనకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కుట్టాలి, అప్పుడే మనకు వాళ్ళు సాటిస్ఫాక్షన్ అవుతారు. మన మెథడ్లో మనము మనకు నచ్చిన పెద్ద మనకు మనకు నచ్చినది మనకు మనము నేర్చుకున్నది ప్రకారంగానే వాళ్ళ కటింగ్ చేసామనుకోండి, వాళ్ళకు అంతగా పర్ఫెక్టింగ్ రాదు. వాళ్ళ ఆల్తీ బ్లౌజ్ ఇచ్చి మాకు ఆల్తీ బ్లౌజ్ ఎట్టుంటే అట్టనే కుట్టాలి అన్నప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేసుకోవాలి. సో అందుకోసం వచ్చేసి నేను ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే షోల్డర్ దగ్గర ఒకటిన్నర తీసుకున్నాను, కింద వచ్చేసరికి రెండు ఇంచులు తీసుకున్నాను. సో ఒకసారి మళ్ళీ ఆల్తీ బ్లౌజ్ నెక్ ఒకసారి కొలిచి చూసుకుందాం, ఓకేనా? ఒకసారి నెక్ వచ్చేసి ఇట్లా సెంటర్కి ఇట్లా పట్టేసుకోండి, షోల్డర్ ఇలా ఇట్లా సెంటర్కి ఇట్లా పెట్టేసుకొని ఇప్పుడు మనకు బ్లౌజ్ ఉంది కదా, ఈ బ్లౌజ్ ఈ కార్నర్ చక్కగా ఇలా పెట్టేసుకొని ఇట్లా చూసుకోవాలా ఒకసారి మనకు కరెక్ట్గా వచ్చేసిందా లేదా అనేసి. కింద కుట్ల కోసం తెలుసుకోవాలి, పైన కుట్ల కోసం తెలుసుకోవాలి. చూ చూడండి ఈ విధంగా ఎగ్జాక్ట్గా అయితే సరిపోయింది అనమాట. సో ఈ విధంగా మనకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఒకసారి మీరు కూడా ఇదే మెథడ్లో ఫాలో అవ్వండి, పర్ఫెక్ట్గా అయితే కుదురుతుంది. సో ఇప్పుడు వచ్చేసి మనకు సైడ్ ఫిట్టింగ్ రెండు ఇంచులు కానీ ఒకటిన్నర ఇంచు కానీ తీసేసుకోవచ్చు. సో వీళ్ళు సన్నగా ఉన్న వాళ్ళే కదా, మళ్ళీ ఫ్యూచర్లో లావు అయితే కుట్లు ఇప్పుకోవడం కోసం క్లాత్ ఉండాలి. సో అందుకోసం వచ్చేసి నేను రెండు ఇంచులు అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ చేసిన తర్వాత మనం మొత్తం బ్యాక్ పార్ట్ కొలత అంతా అయిపోయిందండి. కానీ ఇప్పుడు మనం నడుము లూజ్ అనేది కొలుచుకోవాలి. నడుము లూజ్ ప్రకారంగా మన ఇప్పుడు చెస్ట్ ప్రకారంగా మనకు కరెక్ట్ కరెక్ట్గా వచ్చేసింది. కానీ మనకు కుట్లు చక్కగా రావాలి అంటే ఈడొక టిప్ అనేది చెప్తా. నడుము లూజు కంపల్సరీగా కొలుచుకోవాలి, చెస్ట్ కొలుచుకోవాలి, నడుము లూజు కొలుచుకోవాలి. సో నా చెస్ట్ కొలుచుకున్నా మనకు కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు నడుము లూజు కొలుచుకోవాలి. నడుము లూజు వచ్చేసి కాజాపట్టి కా నుంచి, కాజాపట్టి అంటే వదిలేసేయాలన్నమాట. వదిలేసి పక్కన ఉంటది కదా, అక్కడ కా నుంచి ఈ విధంగా కొలిచి చూసుకోవాలి. ఉక్సుల పట్టి మొత్తం కొలుచాల్సిందే, కాజాపట్టి ఒకటి వదిలేసేయాలి. సో అక్కడ నుంచి కొలిచి చూసుకుంటే నాకు ఎంత వచ్చింది, ఇరవై ఎనిమిది ఇంచులు అయితే వచ్చిందనమాట. చూస్తున్నారు కదా, ఇరవై ఎనిమిది ఇంచులు అయితే వచ్చింది. ఈ ఇరవై ఎనిమిదిని నాలుగు భాగాలుగా చేసేసుకుంటే మనకు ఏడు ఇంచులు అయితే వస్తుంది. సో టేప్ని ఇట్లా మడత పెట్టేసుకుంటే మనకు ఏడు ఇంచులు అయితే వచ్చేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, నాలుగు భాగాలుగా ఏడు ఇంచులు అయితే వచ్చింది. సో ఏడు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ ఉంది కదా, ఈ ఏడు ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత దీనికి ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి, ఎందుకంటే మనకు బ్యాక్ పార్ట్ లో టక్స్లు అనేవి వేసుకుంటాం, అందుకోసం ఒక వన్ ఇంచ్ అనేది కలుపుకోవాలి. చూడండి, ఒక అర్ధ ఇంచెస్ మీద మనకు తక్కువ అయితే వచ్చేసింది. ఓకేనా, మనకు చెస్ట్ భాగానికి అలాగే నడుము లూజ్కి ఒక అర్ధ ఇంచ్ అనేది తక్కువ వచ్చేసింది. ఇట్లా క్రాస్ అనేది ఇంకా మార్కింగ్ అనేది చేసుకోవచ్చు, మన కుట్టు అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో అలాగే ఇక్కడ వచ్చేసి మనం రెండు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. మనం రెండు ఇంచులు కదా ఫ్యూచర్ లో లావితి కుట్లు ఇప్పుకోవడం కోసం మార్కింగ్ చేసుకునేది, అందుకోసం ఇక్కడ రెండు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసేస్తున్నా. ఇప్పుడు ఇలా పర్ఫెక్ట్ గా మార్కింగ్ చేసిన తర్వాత ఒక టిప్ చెప్తా చూడండి. మనకు సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలి అంటే నడుము భాగంలో నడుము భాగంలో కొంచెం కింద మనము ఖచ్చితంగా అర్ధ ఇంచు మీద పైకి అనేది మార్కింగ్ చేసుకోవాలి. అది ఎలాగని చెప్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం టక్స్ వేసుకుంటాం కదా బ్యాక్ పార్ట్ లో, దాంట్లో ఇట్లా నడుము భాగంలో సగం చేసుకుని అక్కడ అర్ధ ఇంచెస్ మీద మార్కింగ్ చేసుకొని ఇట్లా టక్స్లు అనేవి వేసేసుకోవాలి. మీకు స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. సో ఇప్పుడు వచ్చేసి మనం నడుము దగ్గర ముడతలు రాకుండా, సైడ్లకు ముడతలు రాకుండా ఉండాలి అంటే ఇక్కడ కంపల్సరిగా ఒక అర్ధ ఇంచెస్ మీద పైకి అనేది మార్కింగ్ అనేది చేసేసేయండి. ఓకేనా, ఇక్కడ సెంటర్ కాడ నుంచి ఒక అర్ధ ఇంచు చూడండి, ఇక్కడ ఇట్లా ఒక అర్ధ ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ గా మార్కింగ్ అనే మార్కింగ్ చేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఇలా కటింగ్ చేయటం వల్ల మనకు సైడ్లకు ముడతలు అనేవి రావండి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా మార్కింగ్ చేసిన దాని మీదనే కటింగ్ చేసుకుంటూ రండి. సో చూస్తున్నారు కదా, మనం ఈ విధంగా ఈ విధంగా ఇటు చుట్టూరు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ చేసుకుంటూ రావాలి. ఇప్పుడు మనకు ఎగ్జాక్ట్ గా కుట్టు పడుతుంది అనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి, మనకి ఎగ్జాక్ట్ గా ఇక్కడనే కుట్టు అనేది పడుతుంది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది, దీన్ని బ్యాక్ పార్ట్ అయిపోయి దీన్ని యూజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేసుకోవాలి. అంతకంటే ముందు హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ లైనింగ్ లో కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైన వచ్చేసరికి హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. ఇదే మడతని ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే హ్యాండ్స్ అనేవి వచ్చేస్తాయి. ఈ హ్యాండ్స్ వచ్చేసి మనకు రెండు చేతులు అనేవి వచ్చేస్తాయి. కింద కంపల్సరీగా ఎక్కువ తక్కువ ఉంటే కనుక తీసేసేయండి. సో కంపల్సరీ అయితే నేను తీసేస్తాను అనమాట. ఇవి తీయాల మెయిన్గా, ఇవి తీయకపోతే క్రాస్గా లేసినట్టుగా ఉంటాయి అనమాట హ్యాండ్స్. హ్యాండ్స్ అయినా నడుమైనా కంపల్సరీగా హెచ్చు తగ్గులు అనేవి తీసేసేయాలి. సో ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి నాకు ఆరున్నర అనమాట. ఆరున్నర వీళ్ళు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్కి వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ ఇచ్చినారనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి ఆరున్నర పెట్టమని చెప్పారు. సో అందుకొచ్చి ఆరున్నరకు ఒక వన్ ఇంచ్ అనేది కలిపేసుకుని ఏడున్నర అనేది మార్కింగ్ చేశాను. అదే ఏడున్నరలో నుంచి మూడు ఇంచులు అనేది తగ్గించుకుంటే మనకు సంక డౌన్ అనేది వచ్చేస్తుంది అనమాట. సంక డౌన్ కోసం మూడు ఇంచులు అనేది తగ్గించేసేయాలి. సో ఇప్పుడు తగ్గించేసిన తర్వాత ఈ లైన్ మీద అలాగే మనకు ఇక్కడ ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఆల్తీ బ్లౌజ్ సంకన కొలుచుకొని ఒకసారి చూసుకోవాలన్నమాట. సో ఇక్కడ పైనుంచి కుట్టు మనం ఎంత కుడతామో అంత ఇట్లా పెట్టి చూసుకుంటే ఇక్కడ దాకా వచ్చేసింది అనమాట. ఇక్కడ దాకా మనము హ్యాండ్ హ్యాండ్ కర్వ్ అనేది తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి సన్నగా ఉన్న అమ్మాయి కాబట్టి ఒక వన్ ఇంచెస్ మీద పైన స్ట్రైట్ గునిచ్చేసుకొని ఇక్కడ హ్యాండ్ కర్వ్ అనేది తీసేసేయండి. ఇప్పుడు హ్యాండ్ నేను మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసేసేయండి. ఇప్పుడు వచ్చేసి మనం ఓపెన్ చేయకముందు ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. అలాగే మనకి ఇక్కడ ఎగ్జాక్ట్ గా కుట్టు పడతా అనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది పెట్టుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎక్కువ తక్కువలు ఉన్నాయి కాబట్టి వీటిని తీసేస్తున్నానండి. సో ఇప్పుడు హ్యాండ్స్ అనేవి మనకు కటింగ్ అనేది అయిపోయింది. సో సంకలోతు అనేది కుట్టేటప్పుడు తీసేసుకోవచ్చు, కానీ మీకు చూపించాలనేసి నేను ఇప్పుడే చూపిస్తున్నాను. సో సంకలోతు కూడా ఈజీగా చూపిస్తున్నాను చూడండి. ఇది వచ్చేసి మనకు వన్ ఇంచెస్ మీద వదిలేసి పైనుంచి ఒక వన్ ఇంచ్ అనేది కంపల్సరీగా వదిలేసేయాలి. ఆ వన్ ఇంచ్ వదిలేసిన కానుంచి టేప్ని ఇట్లా పెట్టి చూసుకోవాలి. దీన్ని సగం చేసుకోవాలి ఇట్లా టేప్ను ఆ వన్ ఇంచ్ కాడికి ఇట్లా సగం చేసుకొని ఇక్కడ దాకా వచ్చిందనమాట. సో ఇక్కడ ఒక అర్ధ ఇంచు అర్ధ ఇంచుకు ఒక గీత ఎక్కువ తీసేసుకొని ఈ విధంగా ఇట్లా కరువు షేప్ అనేది తీసేసుకోవాలి. మనకు హైబ్రో షేప్ ఏ విధంగా ఉంటది అలా అనేది కట్ చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది. మధ్యలోకి వచ్చేసరికి అర్ధ ఇంచు ఉండాలి, పైన పైనుంచి ఇట్లా కిందకి వచ్చేసరికి తగ్గుకుంటూ తగ్గుకుంటూ రావాలన్నమాట. సో చూసారు కదా, మనకి హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది చూపిస్తా. ఫ్రంట్ పార్ట్ కటింగ్ లో ఇంకా చాలా టిప్స్ అనేవి ఉన్నాయండి. సో చూడండి, బ్యాక్ పార్ట్ లో చాలా టిప్స్ చెప్పాను, అలాగే ఫ్రంట్ పార్ట్ లో టిప్స్ చాలా ఉన్నాయి చూడండి. బ్లౌజ్ హ్యాండ్స్ కూడా నేను చాలా ఈజీ మెథడ్ లోనే చూపించాను. ఒకసారి మీకు నచ్చితే వీడియో అయితే కంపల్సరీగా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకా నేర్చుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు యూజ్ఫుల్ అవుతుంది అనమాట వీడియో. సో ఇక్కడ పెట్టి చూసుకోవాలా మనము. ఒకసారి మనకు బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ పొడవు సరిపోతుందా లేదా అనేది ఒకసారి కొలిచి చూసుకోవాలన్నమాట. సరిపోకపోతే మనం ఇంకొక మెథడ్లో మార్కింగ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజే కాబట్టి మనకు సరిపోయింది. జాకెట్ పొడవు అయితే ఇక్కడ సరిపోయింది అనమాట ఫ్రంట్కు. సో ఇక్కడ చూడండి, ఓపెన్ సైడ్ ఇట్లా క్రాస్ గానే పెట్టేశాను. సో చూస్తున్నారు కదా, మనకు క్లాత్ సరిపోతుందా లేదా అనేది ఒకటికి రెండు సార్లు చూసుకోవాలన్నమాట. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేస్తున్నాను. ఇది వచ్చేసి నెక్ మార్కింగ్ ఇక్కడ నుంచి ఇక్కడ దాకా ఇట్లా ఉందన్నమాట. సో దీని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. సో మంచి మంచి టిప్స్ అనేది చెప్పానండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఈజీగా ఉంటుంది మెథడ్ వచ్చేసి. అలాగే మంచి టిప్స్ అనమాట. సో నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఏ విధంగా తీసుకోవాలి, అలాగే భుజాలు జారకుండా ఉండాలంటే నెక్ దగ్గర ఏ విధంగా తీసుకోవాలనేది కూడా నేను చెప్పాను అనమాట. మంచి టిప్స్. సో ఒకసారి అయితే వీడియో చివరి వరకు అయితే చూడండి. బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని ప్రకారంగా మార్కింగ్ అయితే చేసేసాను. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేయక ముందుకే ఇక్కడ నుంచి వీళ్ళ ఆల్తీ బ్లౌజ్కి వచ్చేసి నా నాలుగుకు కొంచెం ఎక్కువ అయితే ఉందన్నమాట. ఒకసారి అందాజ అయితే మార్కింగ్ చేశాను. సో చూస్తారు కదా, ఇక్కడ సైడ్లోకి వచ్చేసరికి కంపల్సరీగా రెండు రెండున్నర అనేది తగ్గించేసేయాలన్నమాట సైడ్ ఫిట్టింగ్కి వెళ్ళి. సో అక్కడ మీకు చెప్పలేదు నేను. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ పొడవు ఒకసారి కొలిచి చూసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ పొడవు మెయిన్ టక్స్ కానించి ఇక్కడ కింద క్రాస్ పట్టి జాయింటింగ్ చేసింటాం కదా, అక్కడ దాకా పైన అర్ధించి వదిలేసేయండి. అలాగే కింద ఎక్కడ దాకా వచ్చింది ఇక్కడ దాకా వచ్చింది దానికి ఒక అర్ధించి అనేది కలుపుకోవాలి. ఆల్తీ బ్లౌజ్ బాగుంది, మాకు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగానే కుట్టాలి అంటే వాళ్ళు దాని ప్రకారంగానే కొలిచి చూసుకోవాలి. సో నాకు ఇక్కడ వచ్చేసి పన్నెండున్నర ఉందండి, పన్నెండున్నర వచ్చేసింది. సో ఈ అమ్మాయి వచ్చేసి చెస్ట్ ఎక్కువ లేదని అర్థం అనమాట. ఓకేనా. మామూలు అయితే బ్లౌజ్ బ్యాక్ పార్ట్ పద్నాలుగు ఉన్నప్పుడు ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదమూడు ఉండాలి, కానీ వీళ్ళకు ఒక అర్ధించ్ అనేది తగ్గించేశారు. సో అర్ధించ్ తగ్గిందంటే ఆ అమ్మాయికి చెస్ట్ అనేది మరీ ఓవర్గా లేదనమాట. సో ఇప్పుడు వచ్చేసి పైన ఒక అర్ధించేసి మీద షోల్డర్ దగ్గర మార్కింగ్ అనేది చేసేసుకోండి. సో అక్కడ వచ్చేసి మనకు కుట్టు వేసుకుంటాం అనమాట. అక్కడ నుంచి మనము ఇప్పుడు నెక్ ఆల్తీ బ్లౌజ్ నెక్ అనేది పెట్టి కొలిచి చూసుకోవాలి. ఇప్పుడు అర్ధించు వదిలేసినాం కదా, ఆ అర్ధించు వదిలేసిన కానుంచి ఇప్పుడు చూడండి, అర్ధించి వదిలేసిన కాడ నుంచి అలాగే మనం నెక్ ఎంతవైనా కుట్టుకుంటాము అంతేమైనా వదిలేసుకోవాలా, గ్యాప్ ఇచ్చుకోవాలా. సో చూడండి, నాకు ఇంతవైనా మన కుక్సులు పట్టి కజ్జ పట్టి కూడా ఇక్కడ వదిలేసుకుంటాం అనమాట. అంటే మనం కుడతాం కదా ఉక్సులు పట్టి కజ్జ పట్టి ఇక్కడ దాకా. సో అలాగే మనకు నెక్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది, పైకి ఒక అర్ధించని మార్కింగ్ చేసుకోవాలి. అలాగే షేప్ బెల్ట్ అనేది ఇక్కడ దాకా ఉంది, ఒక వన్ ఇంచ్ అనేది కింద మార్కింగ్ చేసేసుకోవాలి. దీని ప్రకారంగా ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక మనకు ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. సో చూసారు కదా, ఇప్పుడు మనకు ఫ్రంట్ పొడవు అనేది మార్కింగ్ చేసేసాము. ఇప్పుడు నెక్ దగ్గరనే మెయిన్ ఉందండి. నెక్ దగ్గర వచ్చేసి వీళ్ళ నెక్ ఒకసారి మార్కింగ్ చేసేసుకుందాం. ఆల్తి బ్లౌజ్కి నెక్ ఎట్లా ఉందనేది ఒకసారి చూసుకోవాలి. మనం ఎంతైతే కుడతామో అంత ఈవెన్ క్లాత్ అనేది వదిలేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఆ లైన్కు మార్కింగ్ వచ్చేసి వదిలేసుకోవాలి, మనం ఉక్సులు పట్టి కజ్జ పట్టి వేసుకుంటాం కాబట్టి. సో ఇప్పుడు మార్కింగ్ ఏ విధంగా వచ్చింది దాని ప్రకారం ఒక డాట్స్ అనేది ఇట్లా పెట్టేసుకోండి. డాట్స్ మనం ఎంతైనా మామూలుగా బ్లౌజ్ కుట్టిన తర్వాత ఎంతైనా వచ్చింది ఇట్లా వచ్చింది అనమాట. సో దీ ఇట్లా వచ్చిందనమాట. నేను లైటింగ్ మార్కింగ్ చేశాను. సో ఇక్కడ మనము దీనికి మనకు అంటే మూసేసి వచ్చినట్టే వచ్చిందనమాట. అంటే బాగా బ్రాడ్గా తొడిగే వాళ్ళకి కాదు ఫ్రంట్ నెక్ కూడా. సో అందుకోసం వచ్చేసి మనం ఒకటిన్నరనే తీసుకుంటాం. భుజం పైన ఎంతైతే తీసుకున్నామో బ్యాక్ పార్ట్లో భుజం పైన తీసుకుంటాం కదా, అది ఒకటి ఒకటి పాయింట్ సిక్స్ తీసుకున్నాం బ్యాక్ పార్ట్లో. అలాగే ఫ్రంట్ పార్ట్ కింద కూడా ఒకటి ఒకటి పాయింట్ సిక్స్ తీసుకున్నాం. అలా తీసుకోవటం వల్ల వీళ్ళకు భుజాలు అనేవి జారవు. సో వీళ్ళకు నెక్ ఫ్రంట్ నెక్ కూడా ఎంత పొడవు ఉండేది చెప్తా చూడండి, ఒక టిప్ అనేది చెప్తాను. సో ఏడు కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఏడు కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, భుజం పైన బ్యాక్ పార్ట్ భుజం పైన ఎంత తీసుకున్నాం మనము అంతే ఫ్రంట్ నెక్ కింద కూడా తీసుకోవాలన్నమాట. అప్పుడే మనకు భుజాలు అనేవి జారవు. ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ ఇంకొకసారి కొలిచి చూసుకోండి, ఏమైనా ఎక్కువ తక్కువ ఉన్నాయో కంపల్సరీ చూసుకోవాలన్నమాట. ఒకటికి రెండు సార్లు చూసుకోవాలి కటింగ్ చేయకముందుకే. ఇప్పుడు సంకలోతనే తీసుకోవాలి. సంకలో తీసుకోవడం కోసం ఒక ఎల్ షేప్ అనేది ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ప్రాల్తీ బ్లౌజ్ ఇట్లా ఎల్ షేప్. అలాగే చూస్తారు కదా, ఇట్లా ఎల్ షేప్ అనేది తీసేసుకున్నాం. ఇక్కడ సైడ్ వచ్చేసి మనకు టైట్ ఫిట్టింగ్ ఉంటుంది కదా, అంటే ఫ్యూచర్లో అయితే క్లిప్పుకున్న సైడ్ ఒక అర్ధ ఇంచెస్ మీద పైకి మార్కింగ్ చేసుకోండి. ఈ బాక్స్ లోపల మనం సంకలోత్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఈ బాక్స్ లోపల మాత్రమే అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని సంకలోత్ అనేది తీసేసేయాలి. ఇప్పుడు మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి.
సో ఇప్పుడు కటింగ్ చేసిన తర్వాత మనకు ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అనేది ఉంటుంది. సో చూడండి, సైడ్లకు మనకు సైడ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు సైడ్లకు ఫ్రంట్ పార్ట్ తక్కువ రావటం చాలాసార్లు గమనించే ఉంటారు మీరు. సో అలా రాకుండా ఉండాలి అంటే ఇలా సంక కట్ చేసే సైడు ఒక పావు ఇంచు మీద కానీ ఒక అర్ధ ఇంచు మీద కానీ కొంచెం పైకి కటింగ్ చేయండి. ఇప్పుడు చూడండి, నేను మార్కింగ్ దానికంటే ఒక పైకి అర్ధ ఇంచు మీద మార్క్ కటింగ్ చేసేసాను. అలా కటింగ్ చేయటం వల్ల మనకు ఫ్రంట్ పార్ట్ తక్కువ అనేవి రావన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఎగ్జాక్ట్ కుట్టు పడతా అనేసి ఇక్కడ ఒక టక్స్ అనేది ఇస్తున్నాను. ఇప్పుడు మనకు నెక్ లూజ్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నెక్ సైడ్ ఒక పావు ఇంచెస్ మీద ఇట్లా క్రాస్ కటింగ్ చేస్తే మనకు నెక్ అనేది లూజ్ రాదు, బాగా పట్టేసినట్టుగా బాగా నెక్ బాగా కట్టుకపోయినట్టుగా ఉంటుంది అనమాట. సో ఇప్పుడు వచ్చేసి సేప్ పట్టీలు ఏ విధంగా కటింగ్ చేసుకోవాలని చెప్తానండి. నేను ఎవరి బ్లౌజులకైనా కానీ ఇదే మెథడ్లోనే కటింగ్ అనేది చేస్తా. ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ వచ్చేసి ఎవరి ఎవరికైనా ఇది పద్ధతి పాటిస్తాను. సో కింద నుంచి నాలుగు ఇంచులు చూసుకోవాలి ఒక సైడు. ఇది వచ్చేసి ఉక్సులు పట్టి కజ్జపట్టి సైడ్ వస్తుంది. ఈ చివరికి వచ్చేసరికి ఇది సైడ్లకు అనమాట. ఇది మూడు ఇంచులు. ఇక్కడ రెండు ఇది థర్టీ ఫోర్ సైజ్ బ్లౌజ్ వాళ్ళకి వచ్చేసి టూ పాయింట్ సిక్స్ దగ్గర ఒక మార్క్ చేశాను. అదే టూ పాయింట్ సిక్స్ అని ఇక్కడ మార్క్ చేశాను. నాలుగు ఇంచులు, టూ పాయింట్ సిక్స్, అలాగే త్రీ ఇంచులు మొత్తాన్ని ఇట్లా కలిపేసుకుంటే మనకు షేప్ బెల్ట్ అనేది వచ్చేస్తుంది. చూడండి, ఒక సైడ్ నాలుగు ఇంచులు, ఒక సైడ్ మూడు ఇంచులు, మధ్యలో మాత్రం రెండు రెండున్నర ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. అంతే అండి, ఈజీగా అయితే ఉంటుంది మనకు షేప్ బెల్ట్. సో చూసారు కదా, షేప్ బెల్ట్ కూడా మనం స్టిచ్చింగ్ చేసేసాము. ఇక్కడ ఈ ఉక్సులు పట్టి కజ్జ పట్టుకెళ్ళి అనేసి ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది కట్ చేసుకుందాము. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. ఇప్పుడు వచ్చేసి మనకు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. ఇది ఒక సైడే అంచు వచ్చింది కాబట్టి మనకు ఒక సైడ్ కొద్దిగా సంక పీసులు అనేవి పడతాయి అనమాట. సో ఇవి సంక పీసులు కూడా సంకలోకి అయితే వెళ్ళిపోతాయి, మనకు బయటికి ఏం కనిపించవు. సో సంక పీసులు అనేవి పడినాయండి. బ్లౌజ్ ఒక ఒక్క సైడే అంచు వచ్చింది అనుకోండి, ఎవరికైనా కానీ సంక పీసులు అనేవి పడతాయి. మరి సన్నగా ఉంటే పడవు, కానీ థర్టీ ఫోర్ సైజ్ వాళ్ళకి కంపల్సరీ అయితే కొద్దిగా సంక పీసులు అనేవి పడతాయి అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఇది నాలుగు మడతలు అనేవి వేసేసుకోవాలి. ఇది క్రాస్ వచ్చిందండి, మనం సర్దుకొని ఈ విధంగా హ్యాండ్స్ అనేవి కటింగ్ అనేది చేసేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనం హ్యాండ్ హ్యాండ్ షేప్ అనేది కట్ చేసుకోవాలి. ఒక చుట్టూరు అర్ధ ఇంచు ఇటు సైడ్ ఇటు సైడ్ అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. ఇక్కడ వచ్చేసి మనకు సంక పీసులు అనేవి పడతాయి కంపల్సరీగా. సో చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి ఇంకా మిగిలిన పార్ట్, ఈ పార్ట్లోనే మనకు back part, front part, shape belt అవల్ల కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో మనం ఇప్పుడు మనం బేసిక్ ఏది కట్ చేసాము, లైనింగ్ కట్ చేసుకున్నాం అనమాట బేసిక్గా. సో లైనింగ్ అనేది మనకు బేసిక్. సో లైనింగ్ చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి. మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఆ ఎగస్ట్రా అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా, ఎగ్జాక్ట్గా పెట్టేసి దాని ప్రకారం కటింగ్ చేసేసారనుకోండి, కుట్టేటప్పుడు మనకు ఇది జరిగిపోయే క్లాత్లు కాబట్టి ప్రాబ్లమ్స్ అవుతాయి. సో అందుకోసం వచ్చేసి ఖచ్చితంగా మనం చుట్టూరు ఒక అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకోండి. సో ఏ విధంగా పెట్టుకున్నా మనకు ఇక్కడ చూడండి, మన క్రాస్ ఉండేలాగా, క్రాస్ కట్ బ్లౌజ్ కాబట్టి క్రాస్ ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని చుట్టూరు అర్ధ ఇంచు ఉండేలాగా చూసేసుకొని కటింగ్ అనేది చేసేసేయండి.
ఓకే అండి, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. రిప్లైగా కూడా రిప్లైకి మళ్ళీ నేను వీడియో కూడా చేసి చూపిస్తూ ఉంటాను అనమాట. కొంతమందికి అట్లా చేస్తున్నాను నేను. ఎవరైనా కామెంట్ చేసిన వాళ్ళకి వీడియోస్ ఇప్పుడు వీడియో కింద కామెంట్ చేస్తూ ఉంటారు కదా, వాటికి సంబంధించిన కొలతలు చెప్తున్నారు. కొలతల ప్రకారంగా మీకు బ్లౌజ్ కటింగ్ కూడా చేసి చూపిస్తున్నాను అనమాట. ఒకసారి మీరు చూడండి. వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఇంకా కొంతమందికి కొత్తగా నేర్చుకునే వాళ్ళకు కూడా మన వీడియో అనేది యూట్యూబ్ పోస్ట్ చేస్తూ ఉంటుంది అనమాట, రికమెండ్ చేస్తూ ఉంటుంది. సో చూడండి, ఇప్పుడు వచ్చేసి మన కటింగ్ అయితే అయిపోయింది. ఇంకా స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోవాలి. సో చూడండి, ఇది వచ్చేసి మనకు మిగిలినది సంగ పీసులకి అయితే వాడతాము, అలాగే బుందేలకు అందుకు వాడుకుంటాం అనమాట. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్.